నిజంగా నేను ఒకటే అడుగుతున్నా, నేను మినిస్టర్ అయిన తర్వాతే షూటింగ్స్ ఆపా. అంతవరకు నేను టీవీ షోస్ చాలా చేశాను. నేను చేసిన ఆల్మోస్ట్ షోస్ అన్నీ సూపర్ హిట్టే. నేను మినిస్టర్ అయ్యాక బాధ్యత కలిగిన ఒక మంత్రిగా ఫుల్ టైం మనం ప్రజలకి మంచి చేయాల్సిన సమయం వచ్చింది. ఎమ్మెల్యేగా కాన్స్టిట్యున్సీకి చేస్తే చాలు, మంత్రి అన్నప్పుడు స్టేట్ వైడ్ వర్క్ చేయాల్సి వస్తుంది కాబట్టి యాక్ట్ చేయకూడదని నాకు నేను డెసిషన్ తీసుకున్నా. నన్ను ఎవరు బలవంతం పెట్టి భయపెట్టి చేసింది కాదు. మరి ఈరోజు నాకు ఫ్రీ టైం ఉన్నప్పుడు మళ్ళీ నేను ఆర్టిస్ట్ కాబట్టి టీవీలో కనిపిస్తే వెంటనే నేను సినిమాలకు వెళ్ళిపోతున్నాను, టీవీలకి వెళ్ళిపోతున్నాను అంటే, మరి ఈరోజు Pawan Kalyan లాంటి వాడు పార్టీ ప్రెసిడెంట్, పార్టీ ప్రెసిడెంట్కి అసలు టైం ఉంటుందా? ఎమ్మెల్యేకి టైం ఉండదు, మంత్రికి అసలు ఉండదు. పార్టీ ప్రెసిడెంట్ అంటే మరి నువ్వు ఏ రోజు ఒక పార్టీ ప్రెసిడెంట్ లాగా బిహేవ్ చేసావు, ఏ రోజు ఒక డిప్యూటీ సీఎం లాగా ప్రవర్తించావు? ఎప్పుడు చూసినా హైదరాబాద్లో షూటింగ్స్ చేసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ ఉంటే ఆయన్ని ప్రశ్నించారు. హిందూపురంలో Balakrishna గారు ఎన్ని రోజులు కాన్స్టిట్యున్సీలో ఉంటారు, ఎంతమంది ప్రజలు అందుబాటులో ఉంటారు, ఏం చేస్తున్నారు? మరి ఆయన యాక్ట్ చేస్తే తప్పులేదు, Pawan Kalyan గారు యాక్ట్ చేస్తే తప్పులేదు, సెంట్రల్ మినిస్టర్గా చేసిన చిరంజీవి గారు యాక్ట్ చేస్తే తప్పులేదు, Roja యాక్ట్ చేస్తే అది ఒక పెద్ద తప్పు. అదేంటో నాకు అర్థం కావట్లే ఇప్పటికి కూడా, ఆ లాజికే అర్థం కావట్లే. అంటే ఆడోళ్ళు అంటే వీళ్ళకి అంత చులకన, ఆడోళ్ళు చేయకూడదు, మగోళ్ళు మాత్రమే యాక్ట్ చేయాలి, ఆడోళ్ళు కా కాళ్ళ కింద చెప్పు కింద రాయిలాగా ఉండాలనుకుంటున్నారా, లేకపోతే Roja ఒక్కటే చేయకూడదని వీళ్ళు ఫీల్ అవుతున్నారా? నాకైతే అర్థం కావట్లేదు.